హైదరాబాద్ రాజేంద్ర నగర్ పిఎస్ పరిధిలో తాళం వేసి ఉన్న ఇళ్లను టార్గెట్ చేస్తున్న ముప్పై ఐదు లక్షల విలువ గల బంగారం వెండి ఆభరణాలు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు ప్రధాన నిందితుడు చెడు అలవాట్లకు బానిసై ఈజీ మనీ కోసం ఇళ్ల తాళాలు పగలగొట్టి నేరాలకు పాల్పడుతున్నట్లు రాజేంద్ర నగర్ డీసీపీ శ్రీనివాస్ తెలిపారు ఈ కేసును ఛేదించడంలో కీలక పాత్ర పోషించిన సిబ్బందిని డీసీపీ అభినందించారు బ్రదర్ సురేష్ అని చెప్పి అతను ఈ అఫెన్సెస్లో రాడు అయితే వీళ్ళు తీసుకొచ్చిన బంగారాన్ని ఒక క్లీన్ గా ఉండి వీళ్ళకి సొంత ఇల్లు ఉంటుంది అక్కడ భోజాగూడలో అక్కడ ఒక జెంటిల్మెన్ లాగా ఉండి అతను వీళ్ళందరి ద్వారా రిసీవర్గా ఉండి ఆ గోల్డ్ డిస్పోజ్ చేస్తారు ఇప్పుడు ఈ సిసిఎస్ వాళ్ళని తర్వాత ఇది ఇది తను చాలా నటోరియస్ ఇది ఈ గ్యాంగ్ను పట్టుకున్న సిసిఎస్ మన రాజేంద్ర నగర్ వాళ్ళని మన లా ఆర్డర్ పోలీస్ వాళ్ళని అందరినీ సిపి గారి తరఫున కూడా అభినందించడం జరిగింది వీళ్ళని అందరికీ రివార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది ఈరోజు ఇప్పుడు వాళ్ళని ప్రొడ్యూస్ చేస్తాం ఇంకా మిగతా కేసుల్లో ఉన్న రికవరీ సంబంధించి మళ్ళీ మనం పోలీస్ కస్టడీ తీసుకున్న తర్వాత మిగతా కూడా రికవరీ చేయడం జరుగుతుంది వీళ్ళని మళ్ళీ ఇంతకుముందు పీడీ యాక్ట్లో వేస్తే ఇతను హైకోర్టుకు వెళ్ళి దాన్ని సిక్స్ మంత్స్లోనే క్యాష్ చేయించుకొని మళ్ళీ బయట అది బయటకు వచ్చినాడు స్ట్రక్ చేయించుకొని ఇప్పుడు మళ్ళీ ఈ పీడీ యాక్ట్ అయ్యడానికి ఉన్న అవకాశాలు పరిశీలించి అతన్ని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవడం